పేరు శ్రవంతి, పంగులూరు, జే పంగులూరు.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం? మీరు వచ్చే ఈ ప్రోగ్రామ్ ఏంటో తెలుసా?
వాలంటీర్కి వందనం.
వాలంటీర్కి వందనం. ఓకే మేడం, మరి వాలంటీర్లకి వందనం అనే ప్రోగ్రామ్ ఉంది, మీరు ఈ ప్రోగ్రామ్కి వచ్చారు. వాలంటీర్ల ద్వారా మీరు సాటిస్ఫై అయ్యారా? మరి వాళ్ళకి వందనం చేయొచ్చు అంటారా? వాళ్ళకి సన్మానం చేయొచ్చు అంటారా?
చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు.
ఎలా?
ఈరో- ఈరోజు ఎవరైనా నాయకుల దగ్గరికి దేనికి వెళ్ళట్లేదు, అన్నిటికీ volunteers, pension, caste, any certificate అందరు వాలంటీర్స్ని అప్రోచ్ అవుతున్నారు కదా. ఇప్పుడు వాలంటీర్ లేదని లేరంటే అన్నీ ఆగిపోతాయి.
ఒకప్పుడు మరి వాలంటీర్ సిస్టమ్ లేదు, లేనప్పుడు ఎలా ఉంది గతం, ఎలా ఉంది ఇప్పుడు వైఎస్ జగన్ గారు?
అప్పుడైతే అదంతా నాకు తెలీదు. ఇప్పుడు మాత్రం ప్రజలకి బాగా సేవ చేస్తున్నారు వాలంటీర్స్. వేరే చోట ఎలాగో నాకైతే తెలీదు, మా ఊర్లో మాత్రం మేము హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాం ప్రజలకి.
మరి వాలంటీర్లకి మరి ఇప్పుడు ఒక శాలరీ అయితే ఏమీ లేదు. శాలరీ లేకుండా వాళ్ళకి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి సేవ చేస్తున్నందుకు అభినందిస్తూ గవర్నమెంట్ అనేది నెల నెల ఎంతో కొంత సమ్ అమౌంట్ అనేది ఇస్తుంది. అలాంటి వాళ్ళకి శాలరీస్ ఇచ్చి ఇంకా వాళ్ళని ముందుకి అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళాలి అంటారా, లేదు ఇలాగే బాగుంది అంటారా?
ఆ, తీసుకువెళ్ళాలి, అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తేనే కదా మాకు ఇంకా సాటిస్ఫాక్షన్. సీఎం గారు మా కోసం ఇంత చేస్తున్నారు.